Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో కిడ్నీ ప్రమాదంలో పడటానికి గల ముఖ్యమైన కారణాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. కిడ్నీలు శరీరంలో చాలా ముఖ్యమైన అవయవాలు. ఇవి రక్తాన్ని శుభ్రపరిచి వ్యర్థ పదార్థాలను తొలగించి శరీరంలో నీరు, కణజాల సమతుల్యతను కాపాడతాయి. కానీ చాలామంది గుండె, ఊపిరితిత్తులు, కాలేయ ఆరోగ్య విషయంలో తీసుకున్న జాగ్రత్తలు మూత్రపిండాల విషయానికి వచ్చేసరికి నిర్లక్ష్యం చేస్తుంటారు. ఫలితంగా కిడ్నీ సమస్యలు, రాళ్ళు సహా ఇతర సమస్యలు బారిన పడుతున్నారని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే మూత్రపిండాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు. ముఖ్యంగా కొన్ని పానీయాలు మూత్రపిండాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని, అటువంటి వాటికి దూరంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా కార్బోనేటెడ్ పానీయాలు. సోడా లేదా కూల్ డ్రింక్లో అధిక చక్కెర, ఫాస్పోరిక్ యాసిడ్, కృత్రిమ రంగులు, రుచులు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఫాస్పోరిక్ యాసిడ్ కిడ్నీల పనితీరును ప్రభావితం చేయటంతో పాటు రాళ్ళు ఏర్పడే ప్రమాదాన్ని పెంచుతుందని పేర్కొన్నారు. ముఖ్యంగా డార్క్ కోలాను రుచి సంరక్షణ కోసం ఫాస్పోరిక్ ఆమ్లంతో తయారు చేస్తారని, ఇది మూత్రపిండాలకు హాని కలిగించవచ్చని ఒక అధ్యయనంలో పేర్కొంది. అంతేకాకుండా ఇవి క్రమం తప్పకుండా తాగటం వల్ల మూత్రపిండాలలో గ్లోమెరులర్ పనితీరుకు హాని కలిగించటంతో పాటు ఒబిసిటీ, ఇన్సులిన్ నిరోధకత ప్రమాదాన్ని పెంచుతుందని, ఈ రెండు దీర్ఘకాలిక మూత్రపిండాల వ్యాధులకు ప్రధాన కారణమని నిపుణులు వివరించారు. రెండవది ఆల్కహాల్. అధికంగా మద్యం సేవించటం వల్ల అధిక రక్తపోటు, కాలేయ వ్యాధి, కిడ్నీలు దెబ్బతినటానికి దారితీస్తుందని అనేక అధ్యయనాల్లో వెల్లడైంది. ఇది కిడ్నీలపై అదనపు ఒత్తిడిని కలిగించటంతో పాటు రక్తపోటును పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇది కాలక్రమేణా మూత్రపిండాల పనితీరును తగ్గిస్తుందని పేర్కొన్నారు. అధికంగా మద్యం సేవించటం వల్ల శరీరం డీహైడ్రేషన్ కూడా దారితీస్తుందని, ఇది మూత్రపిండాలకు హానికరమని హెచ్చరిస్తున్నారు. దీర్ఘకాలిక మద్యపానం మూత్రపిండాలపై మరింత హానికరమైన ప్రభావాలను చూపుతుంది. మూడవది ఎనర్జీ డ్రింక్స్. ఇది తాత్కాలికంగా శక్తిని పెంచినప్పటికీ అవి మూత్రపిండాల ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తాయని నిపుణులు చెబుతున్నారు. అధిక స్థాయిలో కెఫిన్ తీసుకోవటం వల్ల రక్తపోటు పెరుగుతుందని, ఇది మూత్రపిండాలపై ఒత్తిడిని కలిగిస్తుందని తెలిపారు. ఎనర్జీ డ్రింకులో అధిక కెఫిన్తో పాటు చక్కెర, ఇతర ఉత్తేజపరిచే పదార్థాలు ఉంటాయని, ఇవి మూత్రపిండాలపై మరింత భారం పడేలా చేస్తాయని పేర్కొన్నారు. నాలుగవది పండ్ల రసాలు. కిడ్నీల ఆరోగ్యంపై పండ్ల రసాల ప్రభావం సానుకూలంగా, ప్రతికూలంగా ఉంటుందంటున్నారు నిపుణులు. కొన్ని పండ్ల రసాలు శరీరానికి అవసరమైన పోషకాలు వంటి ప్రయోజనాలు అందిస్తున్నాయని, కానీ ప్యాక్ చేసిన జ్యూసులలో, ఫ్రూట్ షాపుల్లోని పండ్ల రసాలలో సహజ చక్కెరతో పాటు అదనపు షుగర్ కంటెంట్ ఉంటుందని పేర్కొన్నారు. అధికంగా షుగర్ కంటెంట్ తీసుకోవటం వల్ల మూత్రపిండాలకు హాని కలుగుతుందని, సాధ్యమైనంత వరకు తాజాగా ఇంట్లో తయారు చేసిన పండ్ల రసాలు లేదా పండ్లు తినటం మంచిదని సూచిస్తున్నారు. ఐదవది స్పోర్ట్స్ డ్రింక్స్. వీటిలో సోడియం, పొటాషియం వంటి అధిక ఎలక్ట్రోలైట్స్ అనేవి మూత్రపిండాలకు సాధారణ వడపోత నియంత్రణ విధులకు అంతరాయం కలిగిస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇలాంటివి సాధారణ వ్యక్తులు వ్యాయామం తర్వాత వీటిని తీసుకోవటం మంచిదే కావచ్చు. కానీ కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఇలాంటివి తీసుకోవటం వల్ల శరీరంలో ఎలక్ట్రోలైట్స్ స్థాయిలు పెరిగి ఇతర సమస్యలు తలెత్తవచ్చునని పేర్కొన్నారు. తగినంత నీరు తాగకపోవటం. తగినంత నీరు తాగకపోవటం మూత్రపిండాలకు చాలా ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. శరీరానికి సరిపడా నీరు లేకపోతే మూత్రపిండాలు వ్యర్థ పదార్థాలను సరిగ్గా వడపోయలేవు. ఇది డీహైడ్రేషన్, మూత్రపిండాల సమస్యలకు దారితీస్తుందని వివరించారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.